మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు మాతృ గురుగారు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఈ నెల ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది నెల అంతా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి మాసం వృషభ రాశి వాళ్ళకు ఎలా ఉంది గోచార ఫలితాలను చూసే ముందు వృషభ రాశి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన విషయం ప్రతి మాసంలో మనం చెప్పుకుందాం వృషభ రాశిలో రవిగ్రహం ఉండగా వీళ్ళు జన్మజాతకంలో రవిగ్రహం ఉండగా పుట్టిన వాళ్ళు ఎలా ఉంటుంది అనేది ఒక విషయం మాట్లాడుకుందాం అంటే ఇప్పుడు ఈ గోచరంలో చూసిన అందరికీ కూడా వృషభరాశిలో రవి లేకపోవచ్చు పుట్టిన జాతకంలో కానీ మనం ప్రత్యేకమైన నాలెడ్జ్ వృషభరాశి వాళ్ళ కోసం ఇవాళ కాబట్టి చెప్తున్నాము రవిగ్రహము ఇది రవిగ్రహానికి వృషభ రాశి పగ శుక్రుడికి రవికి శత్రుత్వం ఉంది శత్రుస్థానం అవుతుంది ఈ స్థానంలో రవి ఉండడం శుక్రుడు శ్రీకారకుడు కాబట్టి ఈయన ఓవర్ లైటింగ్ అంటే అట్రాక్షన్ ప్లానెట్ కాబట్టి ఎక్కువ వెళుతుంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కువగా వీళ్ళ గురించి ఎదుటి వాళ్ళు ఎక్కువగా మాట్లాడుకోవాలని ఎక్కువగా చెప్పుకోవాలని ఆశపడుతుంటారు గొప్పగా చెప్పుకోవాలని మరి ముఖ్యంగా లేడీస్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తారని జ్యోతిష్యం చెప్తుంది తమ గురించి లేడీస్ గొప్పగా చెప్పుకోవాలి వీళ్ళు మాట్లాడే మాటలతో లేడీస్ అట్రాక్ట్ అవ్వాలని కొంతమంది ఆడవాళ్ళు చూస్తే వాడికి ఒళ్ళు పెరిగిపోతుంది ఎక్కడ లేని మాట్లాస్తూ ఉంటాయి అంటూ ఉంటారు కదా అనే దానికి ఇక్కడ రవిగ్రహము వృషభ రాశులు ఉన్నప్పుడు అలాంటి స్వభావాన్ని చూపిస్తాడని అదేవిధంగా మేకప్ ఫస్ట్ పబ్లిక్ నెక్స్ట్ అన్నట్టు ఉంటారని అంటే బాగా మన ముందు చక్కగా ఉండాలి వీళ్ళు మగవాళ్ళు చూడ చూడాల్సిన పని లేదు ఆడవాళ్ళు చూడాలి అనేటువంటి ప్రాధాన్యత ఎక్కువ ఆలోచనలు ఉంటాయన్నమాట ఏదైనా స్త్రీకారక రాసులు రవి ఉన్నాడు కాబట్టి అట్లాంటి స్వభావాన్ని ఈ రవి ఇక్కడ చూపిస్తాడు కాబట్టి ఇక్కడ ఆ రవిగ్రహానికి వృషభము కుటుంబ స్థానం అవుతుంది అంటూ కాబట్టి వీళ్ళు మీ మ్యారేజ్ కూడా భార్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఎక్కువ భార్యకు ప్రాధాన్యత ఇవ్వడము భార్య పొగడ్తలకు కోసం అన్ని చేయడము భార్య మెప్పు పొందాలని ప్రయత్నించడము ఇటువంటివి అన్నమాట ఇది వృషభ రాశిలో మేము రవిగ్రహం ఉండగా పుట్టిన వాళ్ళ యొక్కకు అలా ఉంటుందని జ్యోతిష్యం తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ మనకు వృషభ రాశికి ఈ మాసం గోచార ఫలితాలు అష్టమ రవి ఉన్నాడు వీళ్ళకు జనవరి పద్నాలుగు తర్వాత భాగ్యస్థానంలోకి వస్తాడు అంటే అష్టమ రవి అంత మంచోడు కాదు అంటే వీళ్ళకు గుర్తింపుకు సంబంధించినటువంటి విషయాలు పెద్దగా ఉండవు కానీ తొమ్మిదో స్థానానికి వచ్చినప్పుడు పర్లేదు ఆ తొ మకర రాశిలో శనేశ్వరుడికి కాలపుషరీత్యా దిగ్బలం ఉంటుంది కాలపురుషు తత్వరీత్యా మకర రాశిలో అదేవిధంగా తొమ్మిదో స్థానానికి కుజుడు వస్తున్నాడు తొమ్మిదో స్థానం బుధుడు వస్తున్నాడు తొమ్మిదో స్థానం శుక్రుడు వస్తున్నాడు అంటే ఇప్పుడు అష్టమంలో నాలుగు గ్రహాలు నేను అర్థం ఈ స్థాన గ్రహాలు తొమ్మిదిలోకి వస్తున్నాయి కాబట్టి ఇప్పటివరకు వీళ్ళకి జటిలంగా ఉన్న కొన్ని విషయాలు బలహీనపడతాయి అనుకూలతలు పెరుగుతాయి లాభంలో శని ఉన్నాడు ఇది మంచి అనుకూలత దశమంలో రాహు ఉన్నాడు అది మంచి అనుకూలత గురువు ద్వితీయంలో ఉన్నాడు పూర్వలుగా తీసుకుంటే ఇప్పుడు జనవరి పద్నాలుగు తర్వాత మంచి స్వింగ్లోకి వస్తుంది రాశి అప్పుడు నాలుగు గ్రహాలు అష్టములు ఉన్నాయి అది మంచిది కాదు కాకపోతే ఇక్కడ వచ్చేకాడికి రవి కుజ శుక్రులు కలిసి ఒక మూడు నాలుగు రోజుల తేడాలో పన్నెండు పద్నాలుగు పదహైదు పదిహేడు ఈ తారీఖులకంతా మళ్ళీ మకరంలోకి వస్తారు ఇక్కడ కుజ శుక్రులకు శుక్రరవులకు కుజ బుధులకు శత్రుత్వాలు ఉన్నాయి అంటే మిత్ర శత్రుత్వ గ్రహాలు కలిసి ముందు వెనక ముందు వెనక వస్తూ ఉన్నాయి అనమాట ఒక గుంపుగా ఇక్కడ అన్ని మిక్సింగ్లో ఉంటాయి కానీ రవి గ్రహముతో కలిస్తే గ్రహం బలహీనమైపోతుంది ఈ రవికి దగ్గరికి వెళ్ళినప్పుడు శుభగ్రహం బలహీనమైపోతుంది దూరం వెళ్ళినప్పుడు కొంచెం తీవ్ర తాకట తాగుతూ ఉంది ఇది ఒక కన్ఫ్యూజన్ ఉంది ఎనిమిది తొమ్మిది స్థానాలపైన ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే కుజుడు అంటే ఆవేశానికి కారకుడు వెహికల్ దొరకడం కేర్ఫుల్గా ఉండాలి ఇప్పుడు ఎవరైనా ఒకడు ఓవర్టేక్ చేస్తాడో నన్నే ఓవర్టేక్ చేస్తావా అనేసి ఇంకొంచెం ఎయిటీ నైంటీ హండ్రెడ్లో ఓవర్టేక్ చేసేందుకోసం డ్రైవింగ్ చేయకూడదు కుజుడు ఆ పరిస్థితి మానసిక రోడ్లో వెళ్ళడం ఆ పని చేస్తాడు రక్తము కదా ఒకసారిగా ఆవేశం వచ్చేస్తుంది రవి కాబట్టి ప్రిస్టేజ్ ఇష్యూ ఎక్కువైపోతుంది రవి అంటేనే ప్రిస్టేజ్ కాబట్టి ఈ రవి కుజులు ఎక్కువ డామినేట్ చేస్తారు ఇది కొంచెం కరెక్షన్ చేసుకుంటే చాలు ఎందుకంటే వాహనాల్లో చాలా ఇంపార్టెంట్ ఈరోజు ఒకప్పుడు సైకిల్ ఉంటే గొప్ప ఈరోజు ఇంటింటికే కారు ఇంటింటికి బైక్ ఉంది అలా కుప్పలు తెప్పలుగా మీకు వచ్చేస్తున్నాయి ఎవరు ఎలా దొలుతారో తెలీదు ఈ రవి కుజులు శుక్రబుధులు కలవడం వల్ల ప్రిస్టేజ్లు వీటికంతా పోవాలని అవసరం లేదు అలా పోకుండా ఉంటే ఫలితం సూపర్గా ఉంది లాభంలో రసిన ఉండము ద్వితీయంలో గురువు ఉండము దశమంలో రాహు ఉండము ఇంకా కేతు నాలుగింట ఉన్నా కానీ ఆయన పెద్దగా డామినేట్ ఏం చేయలేడు కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే వీళ్ళకి చాలా బాగుంది వృషభ రాశి వాళ్ళకు కలిగిన వాళ్ళు ఒక విషయాన్ని వినగానే మళ్ళీ దాన్ని మళ్ళీ రివర్స్ మళ్ళీ నెమరేస్తారు అంటే వృషభం అంటే ఎద్దు పశువులు ఏం చేస్తే మేసేసినంత మేసేసి పడుకొని మెల్లగా మళ్ళీ గొంతులోకి తెచ్చుకొని నెమరేస్తాయి చూడండి సేమ్ వీళ్ళు అలాగిన లక్షణం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఏది వెంటనే ఎస్ చెప్పరు వీళ్ళు అన్నీ వినేసి నేను తర్వాత చెప్తాను చెప్పి నైట్ అంతా ఆలోచించి మళ్ళీ ఒక డేషన్కి వస్తారు అటువంటి టాలెంట్ ఉండదు కాబట్టి వీళ్ళకి ఇప్పుడు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మంచి స్థాయిలోకి ఫలితాలు ఉంటాయి లోటుపాట్లు అంటే ఏం చెప్తారు ప్రస్తుతం వాళ్ళకి లోటుపాట్లు అంటే ఆవేశానికి పోకుండా ఉండడము ప్రిస్టేజ్కి పోకుండా ఉండడం మంచిది ఎందుకంటే ఈ అష్టమంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి అవి మళ్ళీ కలిసి అట్లే ముందు వెనక తొమ్మిదిలోకి గుడి వస్తున్నాయి కూజులు వస్తే జీజం మంచిది రవి దిగ్బలానికి వస్తున్నాడు మంచిది శుక్రుడు మకరంలో మంచివాడే బుధుడు మకరంలో మిత్రస్థానమే కానీ మకరంలోకి గ్రహాలు వస్తున్నాయి కాబట్టి వర్క్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా ఏ రాశి వాళ్ళకైనా సరే మకరంలోకి అంటే అది కర్మస్థానము కర్మ అంటే పని పని ఎక్కువ ఉందని అర్థము వీళ్ళు చేయాల్సిన పని ఎక్కువ ప్రాజెక్టులు అడిషనల్గా వర్క్ పెట్టుకోవడము ఇప్పుడు ఒక ప్రమోషనే వచ్చింది అనుకుందాం ఈ శుభగ్రహాల ప్రాబ్లంతో వర్క్ పెరిగినట్టే కదా ప్రమోషన్ అంటే ఇంక పని పెరిగినట్టే శాలరీ పెరిగినట్టే ఒక్కోసారి వీళ్ళు అదనపు బాధ్యతలు కూడా తీసుకొని పనిచేస్తారు వేరే వాళ్ళ పనులు వీళ్ళకు అడిషనల్ ఎస్పీ అడిషనల్ డీజీపీ అంటారు అడిషనల్ అంటే ఇంకా అదనపు బాధ్యతలు తీసుకునే వాళ్ళని అర్థం పని ఎక్కువే డబ్బులు ఎక్కువే ఖచ్చితంగా వస్తుంది కృషితో నాశ దుర్భిక్షం పని చేసే వాళ్ళకు దుర్భిక్షం ఉండదు అదే వర్తిస్తుంది ఇక్కడ కాకపోతే వీళ్ళు మెప్పులకు గొప్పలకు పోకుండా ఆవేశాలకు పోకుండా ఉండగలిగితే చాలు ఎందుకంటే కుజ ఇప్పుడు స్త్రీ కారగ్రహాలు సుక్డు కలుస్తున్నాడు ఎక్కడ కానీ ఇప్పుడు ఒక తేనె పెట్టి పెడుతుందండి అక్కడ తేనెంతెంత తెస్తే తెలుసా మీకు తేనెటీగలు రాని ఈగ కోసం తెస్తాయిపోయి రాని ఈగ తేనె పెట్టి ఉంటుంది మగ ఈగలని తేనె తెస్తాయి రాని ఈగ కోసం స్త్రీ డామినేషన్ అక్కడ అన్ని మగ ఈగలని తేనె తెచ్చి నేను తెచ్చాను చూడు ఎక్కువ తెచ్చాను నీకు నీకు ఎక్కువ తెచ్చాను తెస్తూ ఉంటాయి ఆ రాని ఈగ అన్ని ఈగలతో కాపురం చేసి మళ్ళీ పిల్లలు పెడతా ఉంటుంది మళ్ళీ దాంట్లో మళ్ళీ ఆడ ఈగలు పుడుతుంటాయి అవన్నీ కూడా మళ్ళీ అదే డామినేషను ఇలా శుక్రుడు కూడా తిరుగుతున్నాడు రవి కుజులు పురుష గ్రహాలు బుధుడు కూడా పురుష గ్రహమే శుక్రుడు కూడా ఉన్నాడు స్త్రీకారకుడు అందుకు పెస్టేజ్లో పోవద్దండి టకామని కొంతమంది ఉంటారు మాయా లాడీలు లేడీలు అంటూ ఉంటారు మనం పేపర్లో టీవీలు చూస్తూ ఉంటాం కేర్ఫుల్గా ఉండండి వృషభ రాశి రాసిపోతే శుక్రుడు కానీ ఇక్కడ వచ్చేక్కడికి కుజుడు ఏమైనాడు భర్తకారకుడు అయినాడు మగవాడు ఆర్మీ చీఫ్ పౌరుషానికి ప్రతీక ఎంతకైనా నేను ఏమైనా చేస్తాననేవాడు ఒక రౌడీ కావాలన్నా కూడా కుజుడే ఆయుధం ఎత్తుకుని అదే ఆయుధం ఎత్తుకుని సమాజాన్ని కాపాడేవాడు కుజుడే పోలీస్ రూపంలో ఇట్లా ఇట్లాంటివి జాగ్రత్తలు చెప్పిస్తున్నాను కొంచెం అలర్ట్ అవుదు కరెక్ట్ కదా ప్లానిటరీ సిస్టమ్ ప్రకారం ఇలా ఉంటుందని ఒక అర్థం వస్తుంది గోచారంలో తాత్కాలికంగా తగులుతూ ఉంటాయి అటువంటి వాటికి బలి కాకుండా చూస్తూ ఓకే ఇట్లా ఉంటుంది అని ఎంజాయ్ చేయండి సమాజంలో కనిపిస్తే కూడా కొంతమంది ఉంటారు కాలడ్డ మీరు దొలిచ్చేవాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం చెప్తున్నా మిగతంతా బాగుంది శని బాగున్నాడు గురువు బాగున్నాడు రాహు బాగున్నాడు సూపర్ అవంతా ఈ టైంలో గురువు గారు కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవచ్చు అంటారా చేయచ్చండి కొత్త వ్యాపారం చేసుకోవచ్చు కొత్త ఇంకేదన్నా కూడా ప్రాజెక్ట్స్ ఉంటాయి అంటే వ్యాపారానికి సంబంధం లేని విధంగా ఉంటాయి కొన్ని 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 ప్రాజెక్ట్స్ అది వ్యాపారం కాదు అన్నట్టు ఉంటాయి కానీ వ్యాపారాన్ని స్థాయి దాటి ఉంటాయి అటు ఉంటేనే చేసుకోవచ్చు ఇప్పుడు క్వారే ఉంటుంది క్వారే అనేది వ్యాపారం కాదు ఎక్కడో మారుమూల ప్రాంతంలో పెట్టుకుంటారు కానీ అది వ్యాపారమే వ్యాపారం అంటే బజార్లో ఉండేదే వ్యాపారం అని అనుకుంటాం కానీ అన్ని వ్యాపారాలే ప్రాజెక్ట్ టైటిల్స్ మారుతూ ఉంటాయి అట్లా వీళ్ళు రకరకాల ప్రాజెక్ట్స్ కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు క్వారెన్ ఎందుకనంటే కుజుడు కుజుడు ఉచ్చ స్థితిలోకి వస్తున్నాడు రవితో కలిసి వస్తున్నాడు రవి అంటే ప్రైమ్ మినిస్టర్ కుజుడు అంటే ఆర్మీ చీఫ్ వాళ్ళిద్దరు ఎప్పుడు కనెక్టివిటీ డైలీ కనెక్టివిటీలు ఉంటారు వాళ్ళిద్దరు ప్రధానమంత్రికి అనుగుణంగానే ఆర్మీ చీఫ్ ఉంటాడు వాళ్ళిద్దరూ కలిసి ఒకే రాష్ట్రలో ప్రయాణిస్తున్నారు రాష్ట్ర కూడా ఉన్నాడు కాబట్టి అనుకూలమైనటువంటి గ్రహస్థితి నడుస్తూ ఉన్నది సో భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉంటాయి అంటే కొత్తగా ప్లాట్లు ఆలోచనలు ఉంటాయి సూపర్ గా ఉంది భూ కూడా కుజుడు డాక్యుమెంట్ కారకుడు బుధుడు డాక్యుమెంట్ అంటే బుధురే ప్రపంచంలో ఏ డాక్యుమెంట్ అయినా ఓ వంద రూపాయల నోట్ ఉందండి అది వంద రూపాయలు అనేదానికి డాక్యుమెంట్ అంతే అది ఇది వంద కాదండి వైట్ పేపర్ ఇది వంద రూపాయలు ఒప్పుకుంటారా వంద రూపాయలు కానీ ఎలా ఉంటుంది డాక్యుమెంట్ ఐదు వందలు డాక్ అనే డాక్యుమెంట్ ఎలా ఉంటుంది అందుకే పచ్చ నోటు అనేది బుధుడు గ్రీన్ కలర్ కాబట్టి ఆ డాక్యుమెంట్ ఇప్పుడు ల్యాండ్ డాక్యుమెంట్ కూడా ఇప్పుడు ల్యాండ్ ఉందంటే ప్రయోజనం లేదు దాని డాక్యుమెంట్ బాగుండాలి డాక్యుమెంట్ బాగా వెయ్యి ఎకరం ఉన్నా వేస్ట్ డాక్యుమెంట్ బాగుండే ఓ ఎకరా ఉన్నా సూపర్ అది అడవిలో ఉన్నా ఓకే కాబట్టి దాని కారకుడు వీళ్ళు వీళ్ళకూడని ఉన్నాడు రాసేది శుక్కుడు వీళ్ళకూడని ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ సూపర్గా ఉంది మీ వ్యక్తిగత జాతకాల మళ్ళీ వేరే దశలు చేసే ఈయన ఏదో చెప్పేశాడు మీరు నష్టపోయేమనేది కాదు ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి నడుస్తున్నటువంటి గోచారము సో లగ్జరీగా ఉండాలి అధికంగా డబ్బు ఖర్చు పెట్టాలి బాగా అటు ఇటు తిరగాలి అని ఆలోచనలు వస్తూ ఉంటాయి ప్రజలకు పుట్టుకుతూ ఉంటాయి ఎలక్షన్లు లక్షణాలు పుట్టుకుతూ ఉంటాయి నేను రవిగ్రహం ఉంటే ఏం చెప్పినాను మేకప్ ఫస్ట్ పబ్లిక్ నెక్స్ట్ శుక్రుడు శుక్రుడు అంటే లగ్జరీ ప్లానెట్ సౌఖ్యానికి అందంగా కనిపించాలి శ్రీకృష్ణుడు ఈ రాశిలో పుట్టాడండి ఆయన అందగాడు కాబట్టి కదా అంతమంది ఆడవాళ్ళు మేము పొందాడు నేను స్టార్టింగ్ చెప్పిందేమి ఆడవాళ్ళు దృష్టిలో పడేదానికి మొట్టమొదటి రాసి అంటే వృషభ రాశి స్త్రీలను ఆకర్షించే రాసి కాబట్టి ఇక్కడ మాటకు చెప్తు మాటకు కాదు ఉన్నత చెప్తున్నాను ఇప్పుడు ఈ ఈ విధంగా రవి లగ్నంలో పుట్టిన వాళ్ళు ఒక అమ్మాయిని ప్రేమించారనుకుందాము ఆ అమ్మాయి ఇష్టపడుతుంది ఎందుకంటే వీళ్ళు అట్రాక్షన్గా కనిపిస్తారు కూడా ఆటోమేటిక్గా ఇష్టపడుతుంది ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా చూస్తారు వీళ్ళు పక్కన కూడా అట్రాక్ట్ చేస్తారు వీళ్ళ ఫ్రెండ్ ఎలా ఉంది ఇంకో ఫ్రెండ్ ఎలా ఉందని అక్కడ డిస్టర్బెన్స్ వచ్చి గొడవలు పడుతున్న ఉన్నారు నా లవర్ నువ్వు ఎలా చూస్తావు రోడ్లో మూడో వ్యక్తికి దూరంగా ఉండాలి అట్రాక్షన్ ఆ రోహిణం ఉంది రోహిణిలో శ్రీకృష్ణుడు పదహారు వేల మంది అట్రాక్ట్ అయ్యారంటే ఎంత పౌరుండాల వృషభ రాశికి మనము పురాణంలో ఒక ఎవిడెన్స్ తో కూడా చెప్తున్నాం అక్కడ రవి వచ్చాడంటే ఇంకా మళ్ళీ చెప్పాల్సి పని లేదు ఒక్కోసారి ఈ రవి వచ్చి కొన్ని గ్రహాలు వ్యతిరేకంగా తగిలాయంటే తారతమ్యాలు ఉండవు అంటే వయసులో పెద్దవాళ్ళని కూడా వీళ్ళు మల్టిపుల్ రిలేషన్స్ చూస్తారు ఉంటారు కదా అటోళ్ళంతా కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ శుక్రుడు రవి కుజులు బుధుడు నాలుగు గ్రహాలు కలిసి ప్రయాణిస్తున్నాయి అష్టమస్థానాలు వదులుతున్నాయి కాబట్టి వీళ్ళకు బాగుంది వ్యక్తిగత జాతకంలో కూడా వీళ్ళకు అనుకూలత సూపర్గా వీళ్ళు ఒక వెలుగులు ప్రస్తుతం ఉన్న స్టేజ్లో వీళ్ళకి ఎటువంటి పరిహారాలు ఎటువంటి దైవం ఆరాధన బాగుంటుంది మామూలుగా కుల దేవత అనేది పెద్ద సమస్యగా ఉంది ఈరోజు పబ్లిక్లో కులదేవత అంటే ఒక ఒక సరణి వాళ్ళు ఉంటారు వాళ్ళు వాళ్ళ కులది ఇప్పుడు వయసులో అనుకుందాం వాళ్ళకి ఈజీ కన్యా పరమేశ్వరి అదేవిధంగా పద్మశాలీలు అనుకుందాం వాళ్ళకు మార్కండే మహర్షి మార్కండేయులు వాళ్ళ కులదేవత విశ్వబ్రాహ్మణులు అనుకుందాం వాళ్ళకు విశ్వకర్మ వీరబ్రహ్మేణ స్వామి కూడా అంటూ ఉంటారు కానీ విశ్వకర్మ కరెక్టు అంటే ఇది ఫిక్స్ అయిపోయింది బ్రాహ్మణులు అనుకుందాం గాయత్రి దేవి వాళ్ళకి తెలిసిపోయింది ఇక్కడ ఎటువంటి డౌట్ లేదు తక్కినటువంటి కులాలు వాళ్ళు ఉన్నారు వాళ్లకు ఇప్పుడు రజకులు ఉంటారు వాళ్ళకి స్వామి ఇంకా ఎత్తుకునే పని లేదు ఇంకా స్వామి అంటే సాక్షాత్ ఈశ్వరు నుంచి ఉద్భవించాడు ఆయన ఆయన మళ్ళీ ఇంకెన్నో కులాలు కూడా కులదేవతకున్నాడు ఇలా తెలిసిపోతే ఓపెన్ తెలియనప్పుడు ఏం చేస్తావు తెలియనప్పుడు వెంకటేశ్వర స్వామి కులదేవతని నరసింహస్వామి కులదేవతని ఇంకెవరు అమ్మవారు అంటారు వాళ్ళు యుగ దేవతలు ఈ కులదేవత ఆరాధన అనేది చాలా శక్తివంతమైన చాలా అవసరమైంది గ్రహారాధనకు ముందు ఇది చూసుకోవాలి దీనికి మన దగ్గర మార్గము శంగి అనేటువంటి కర్రను మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ శంగళి కర్రను కులదేవతగా భావించి కూర్చోయచ్చు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు తమిళనాడు మ్యాజిస్ట్రేట్ ఉంటారు మన కార్పొరేటర్ ఉంటాడు కార్పొరేషన్ చైర్మన్ ఉంటాడు చైర్మన్ పదవి ఉన్న వాళ్ళకు దీనికి ఒక వెండి తొడుగేసి వేసి ఆయన చీచ్చి మళ్ళీ కూర్చోబెడతారు దీన్ని స్వీకరిస్తాడు పదవిని వెండి తొడుగు అదే రాష్ట్రపతిను ప్రధానమంత్రిగా వాళ్ళు స్వీకరించాలి బంగారు తొడిగేస్తారు సెంగళికరకే వేస్తారు అప్పుడు చక్రవర్తి రాజగోపాల్ ఆచారి స్వాతంత్రం తీసుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి ఇలా ఉత్త చేత్తు ఇలా అంటే ఇలా తీసుకోవాలన్నా అది ఏంది దానికంటే ఒక కావాలి రెండు వందల సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వస్తుందంటే సెంగాలీ కర్రకు బంగారు తొడుగు తొడిగి పైన నందీశ్వరుని సంథింగ్ అంత వేసి ఇస్తున్నాం స్వాతంత్రం అని ఇచ్చారు ఈ సెంగోల్ అంటారు సెంగాలీ సెంగోల్ ఈ సెంగోల్ అనేది కొడితే దాని చరిత్ర మొత్తం వస్తుంది రాజాజీ గారు అంటారు చక్రవర్తి రాజగోపాల్ గారు ప్రా తమిళ పండితులతో విజ్ఞానవేదలతో మాట్లాడి చేసినటువంటి ఇది కులదేవతా శక్తిని మనకు అనుగ్రహిస్తుందని దీన్ని సమర్పిస్తున్నాము తర్వాత లక్ష్మీ కటాక్షం కోసము చాలామంది డబ్బులు కావాలని కదా ప్రయత్నిస్తారు ఏం చేసినా కానీ ఈ మహారాజా గోమతి చక్రం చాలా గొప్పది ఇది గోమతి నదిలో దొరుకుతాయి ఇది మహామేరు శంకు ఏడు రంగులు కనిపిస్తుంది ఇంట్లో ఈ శంకును కూడా పూజలో పెట్టుకోవచ్చు సాంబ్రాణ ధూపము తీయటి పాయసము లక్ష్మీదేవి కాబట్టి పాలతో చేసినటువంటి పెసలపప్పు పాయసము లేదా బెల్లము పాలు చేసినటువంటి నైవేద్యం పెట్టచ్చు ఇటువంటి వస్తువులు ప్రత్యేకమైన వస్తువులు అంది జరుగుతుంది జరుగుతుంది అదేవిధంగా అన్ని గ్రహాలు అనుకూలత కావాలి అనే వాళ్ళు ఉంటారు అన్ని గ్రహాలు అనుకూలత కావాలంటే జ్వాలాముఖి మాలను మనము సమర్పిస్తున్నాము జ్వాలాముఖి చాలా బాగా పనిచేస్తుంది అదేవిధంగా దేవదారు మాల అనేది దేవతలు దేవతలు ఈ చెట్ల మధ్యలో దేవతలకు అందుకే దానికి దేవదారు మా వృక్షము అంటారు ఆ వృక్షంలో వచ్చినటువంటి బెరడుతో చేసినటువంటి ఇవి హిమాలయాలు ఉంటాయి చెట్లు పురాణాలు రాసిన దేవదారు వృక్షముల మధ్య తిరుగుతుంటారు దేవతలని అంత పవిత్రు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము పరిచయం చేసి కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు ఎవరికి బలవంతం లేదు ఈ వస్తువులను పరిచయం చేస్తే వస్తే వీటి గురించి తెలుసుకొని సెర్చింగ్ చేసి వాటి పవిత్రత తెలుసుకొని కూడా తీసుకోవచ్చు ఊరికి నేను తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ప్రత్యేకంగా ఏ విధంగా ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు